Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి బిజినెస్ ఐడియా గురించి మాట్లాడదాము. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు జాబ్తో పాటు బిజినెస్ చేయాలనుకుంటున్నారో లేదా జాబ్ మానేసి బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో ఇప్పుడు మనం ఒక ఫ్రాంచైజీ గురించి మాట్లాడదాము. ఫ్రాంచైజీ మోడల్లో మనకు ఒక అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే ఆల్రెడీ ఒక బ్రాండ్ అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉంటుంది. సో దానివల్ల మీకు వాళ్ళ బ్రాండ్ నేమ్ని మీరు యూస్ చేసుకోవచ్చు, అలాగే వాళ్ళ టీమ్ని మీరు యూస్ చేసుకోవచ్చు. సో కొంచెం గ్రోత్ అనేది ఫాస్ట్గా అయ్యే ప్రాబబిలిటీ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏ ఫ్రాంచైజీ గురించి మాట్లాడుతున్నామంటే talent corner అనమాట. సో talent corner ఏంటి అంటే ఇప్పుడు మీరు వినే ఉంటారు రిక్రూట్మెంట్ కన్సల్టెన్సీ, రిక్రూట్మెంట్ ఏజెన్సీ అని. అది ఎవరికి పనికొస్తుంది అంటే ఇప్పుడు చాలా మన హైదరాబాద్లోనే మనకు చాలా ఎంఎన్సీస్ కంపెనీస్ ఉన్నాయి, చాలా కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. ఆ ప్రతి కంపెనీలో కూడా ఇప్పుడు హైరింగ్ జరుగుతూ ఉంటుంది. హైరింగ్ అంటే ఇప్పుడు ఎంప్లాయీస్ని హైర్ చేసుకోవడం. ఇప్పుడు ఎంప్లాయీస్ అనేది డైరెక్ట్గా కాంటాక్ట్స్ అనేది వాళ్ళ దగ్గర ఉండదు, ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, పాత వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకు కొత్త ఎంప్లాయీస్ కావాల్సినప్పుడు వాళ్ళు ఇలాంటి ఏజెన్సీస్, ఎలాంటి కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళేసి ఒక ప్రాజెక్ట్ అనేది ఇస్తారు. ఎలా అంటే నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 ఎంప్లాయీస్ కావాలి, వాళ్ళ దగ్గర ఈ స్కిల్స్ ఉండాలి, వాళ్ళ దగ్గర ఈ డిగ్రీ ఉండాలి, ఈ క్వాలిఫికేషన్ ఉండాలి, ఇలా ఒక పర్సన్ అనేది రెడీ చేసి వాళ్ళకి ఇస్తారు. సో వాళ్ళు దాన్ని బేస్ పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న డేటాని, సో మన ఇండియాలో ఉన్న వాళ్ళ డేటాని యూస్ చేసుకొని వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ దగ్గరికి పిలిచేసి వాళ్ళకు ఇంటర్వ్యూస్ అనేది జరిపించిన తర్వాత ఇలాంటి కంపెనీస్ దగ్గరికి ఆఫర్ లెటర్ అనేది వాళ్ళు ఇప్పిస్తారు. సో ఇది ఒక బిజినెస్ మోడల్. దాంట్లోనే talent corner అనేది ఒక చాలా మంచి ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారనమాట. అంతేకాకుండా ఒక మంచి బ్రాండ్ నేమ్ కూడా వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. సో హైదరాబాద్లో కూడా చాలా కన్సల్టెన్సీస్ ఉన్నాయి. ఇది చాలా మంచి మార్కెట్. ఒక్కొక్క ఎంప్లాయీని మనం ఒకవేళ హైర్ చేపిస్తే మనకు కంపెనీస్ 10,000 నుంచి 30,000 వరకు బేస్డ్ ఆన్ the designation అనమాట. అలా మనకు వాళ్ళు పే చేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ మనం చూద్దాము వీళ్ళ కంపెనీ గురించి. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు 2002లో స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు వాళ్ళకు అచీవ్మెంట్స్ అనేది వీళ్ళు ఏమేమి ఇక్కడ సంపాదించారో వీళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు. 2002లో స్టార్ట్ చేసిన తర్వాత 2003 ఫస్ట్ ఇయర్లోనే వీళ్ళు ఆపరేషన్స్లో ప్రాఫిటబుల్ అయ్యారనమాట. సో ఇప్పుడు ఇదంతా చూసుకున్న తర్వాత ఒకవేళ మనం ఫ్రాంచైజీ తీసుకోవాలి అంటే ఎలా అంటే ఇక్కడ ఫ్రాంచైజీ ఒక సెక్షన్ ఉంది. దీని మీద స్టార్ట్ your own recruitment మీద క్లిక్ చేస్తే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ మీదకి వెళ్ళిన తర్వాత ప్రతి డీటెయిల్ ఇక్కడ మనకు ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న ఫ్రాంచైజీ కొన్ని సక్సెస్ స్టోరీస్ కూడా ఉన్నాయి. ఎవరైతే వీళ్ళ దగ్గర ఫ్రాంచైజీ తీసుకొని ప్రాఫిటబుల్గా వాళ్ళ బిజినెస్ని రన్ చేస్తున్నారో ఆ డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ ఫ్రాంచైజీకి వచ్చేసి ఇప్పుడు మనం ఒకవేళ మన సొంత రిక్రూట్మెంట్ కంపెనీ ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలంటే ఏం డీటెయిల్స్ మనకు అవసరం పడుతుంది ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి కొన్ని ఎక్స్ప్లెయినర్ డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. 8 minutes ఒక వీడియో ఉంది, ఇది మీరు చూడొచ్చు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఒకవేళ మీరు స్టార్ట్ చేయాలంటే ఎలా స్టార్ట్ చేయవచ్చు, దాంట్లో మీకు ఎలా ప్రాఫిట్ పర్సంటేజ్ ఉంటుంది, ఎలా షేరింగ్ ఉంటుంది అనేది ఇక్కడ చూసుకోవచ్చు. సో అంతేకాకుండా డైరెక్ట్గా క్లిక్ చేస్తే వీళ్ళ వాట్సాప్ పేజ్కి వెళ్ళిపోతుంది. అక్కడ వాట్సాప్లో మీరు వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్తో చాట్ కూడా చేసి కావాల్సిన డీటెయిల్స్ అనేది ఇక్కడ తీసుకోవచ్చు.
సో ఇక్కడ టోటల్గా వీళ్ళ మార్కెట్ సర్వే కానివ్వండి, మార్కెట్ ఎంత పెద్దది అండ్ మీరు దీంట్లోకి వచ్చి మీరు ఎలా దీంట్లో సంపాదించవచ్చు అనేది ప్రతిదీ కూడా మీకు ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తారు. సో ఒకసారి ఈ పేజ్ని మీరు చెక్ చేసిన తర్వాత వాళ్ళకి వాట్సాప్ లేదా కాల్ చేస్తే మీకు కొన్ని డౌట్స్ ఉన్నవన్నీ కూడా వాళ్ళు క్లియర్ చేస్తారు ఇక్కడ. సో ఒకవేళ మీరు వాళ్ళతో అసోసియేట్ అవుతే మీకేం బెనిఫిట్ ఉంటుంది అంటే 17 years పైగా వాళ్ళకి ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ వాళ్ళకి ప్రతి కంపెనీతో పెద్ద పెద్ద కంపెనీస్తో టైఅప్స్ ఉన్నాయి. సో మీకు హైదరాబాద్లో కూడా కంపెనీస్ ఉంటే ఆ కంపెనీస్ వాళ్ళతో మీకు ఇక్కడ బిజినెస్ కూడా వాళ్ళు ఇప్పిస్తారు. అంతేకాకుండా బెస్ట్ franchise business ఇది. ఎందుకు అంటే ఇండియాలో అందరికీ జాబ్స్ కావాలి, కంపెనీస్కి ఎంప్లాయీస్ కావాలి. మీరు ఇద్దరికి ఇక్కడ ఇంటిగ్రేట్ చేసి కల్పిస్తే ఏంటంటే మీరు మధ్యలో ఒక ప్రాఫిట్ అనేది ఇక్కడ సంపాదించుకోవచ్చు. సో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఒక తక్కువ టైంలోనే మీకు వచ్చే ఇక్కడ అవకాశాలు ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ఈ పేజ్ని మీరు ఒకసారి చెక్ చేసి వాళ్ళతో కాల్ లేదా చాట్ చేసి మీకున్న డౌట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ క్లియర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు వీళ్ళ నంబర్ అండ్ వాళ్ళ ఈమెయిల్ ఐడి ఉందన్నమాట. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా వాళ్ళని సంప్రదించవచ్చు. అండ్ ఈ వెబ్సైట్కి లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు విజిట్ చేసి ఫస్ట్ మీరు వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసి పూర్తిగా రీసెర్చ్ చేసి వాళ్ళతో ఫ్రాంచైజీ ఏదైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవాలని నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఒకసారి మీ వైపు నుంచి కూడా మీరు రీసెర్చ్ అనేది చేస్తే మీకు కూడా ఒక మంచి డీటెయిల్స్ అనేది వాళ్ళ కంపెనీ గురించి దొరుకుతుంది. సో తప్పకుండా ఈ లింక్ని ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎవరికైతే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ఫ్రాంచైజీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఎంత చేయగలిగితే అంత షేర్ చేయండి. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.